తేదీ అరవై ఇరవై ఐదు తుతిమూడే కుంభరాశి వారికి ఈరోజు ఫలితం. ఒకటి, జ్యోతిష్య నేపథ్యం: గురు శని ప్రభావం మీ లగ్నం చంద్రంపై మిశ్రమంగా ఉంటుంది. రాహుకేతు అక్షం మార్పు కొంత అస్థిరత తెచ్చినా నూతన ఆలోచనలకు దారి తీస్తుంది. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు వస్తున్నాయి. సృజనాత్మకత, ఇన్నోవేషన్ ప్రదర్శించగల అవకాశం ఉంటుంది. కాబట్టి బడ్జెట్ను జాగ్రత్తగా పర్యవేక్షించండి. నాలుగు, సంబంధాలు: కుటుంబం, స్నేహితులతో మంచి అనుబంధం కొనసాగుతుంది. కుటుంబంలో చిన్న తగాదాలు తట్టుకోండి. సహనం అవసరం. ఐదు, ఆరోగ్యం: తలనొప్పులు, ఒత్తిడి సమస్యలు ఎదురువచ్చు. సమయానుకూలంగా విశ్రాంతి తీసుకోండి. సేవ: ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, ఆర్థిక, చట్ట సంబంధమైన పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. దయచేసి ఈ ఫలితాన్ని సాధారణ గైడ్గా మాత్రమే ఉపయోగించండి. అత్యవసర పరిస్థితుల్లో నేరుగా సంబంధిత నిపుణులను సంప్రదించండి.